Tit for tat proverb వినే ఉంటారు కదా. సో ఇప్పుడు ఇండి కూటమి నేతలపై బీజేపీ అనుసరిస్తున్న థియరీ ఇది. ఓట్ చోరీ పేరుతో ఇండి బ్లాక్ ఎంపీలు చేస్తున్న రచ్చను ఓట్ చోరీ అలిగేషన్స్ పై BJP Counter అటాక్ అయితే స్టార్ట్ చేసేసింది. బీజేపీ ఎంపీలు గెలిచిన చోట ఓట్ చోరీ జరిగిందని అపోజిషన్ పార్టీలు అయితే బేస్ లెస్ అలిగేషన్స్ చేస్తున్నాయి. దీంతో రాహుల్ బాబాను అనురాగ్ ఠాకూర్ కౌంటర్ అటాక్ అయితే స్టార్ట్ చేశాడు. రాహుల్ ని లీడర్ అపోజింగ్ భారత్ అని కౌంటర్ ఇచ్చాడు. ఇప్పుడు అధికారంలో ఉన్న పార్లమెంట్ ఎలక్షన్లో అయితే ఆ మూడు రాష్ట్రాల్లో కూడా వాళ్ళకి మెజారిటీ సీట్లు రాలేదు, ఓట్ షేర్ కూడా రాలేదు. ఓట్ చోరీ పైన ఇప్పుడు రాహుల్ గాంధీ అలిగేషన్స్ చేయగానే డీటెయిల్స్ ఇవ్వాలని ఎన్నికల కమిషన్ అడిగింది. అయితే ఇప్పుడు మన రాహుల్ బాబా పారిపోయాడు కదా డీటెయిల్స్ అడిగితే. ఇప్పుడైతే కాంగ్రెస్ లీడర్లలో సైతం కొద్ది రోజులుగా రాహుల్ పైన విశ్వాసం అయితే తగ్గిపోతూ వస్తుంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచేందుకు అడ్డదారులు తొక్కడానికి ఇండి కూటమి వాళ్ళైతే తెగ ప్రయత్నం అయితే చేస్తున్నారు. అందుకోసం బ్యాలెట్ పేపర్లను తీసుకురావాలంటూ డిమాండ్ చేస్తున్నారు. రిగ్గింగ్ చేసుకోవచ్చు కదా మరి అప్పుడు. అసలు ఇండి బ్లాక్ ఎంపీలు గెలిచిన ప్లేసుల్లో ఓట్ల పరిస్థితి ఏంటో ఇప్పుడైతే ఓ లుక్ వేద్దామబ్బా. నమస్తే, welcome to Om voice of Madhavilatha. Voice of Madhavilatha అంటే ఇప్పుడు చెప్పినట్టే నా ఒక్కదాని వాయిస్ కాదు, చాలా మంది జాతీయవాదుల వాయిస్. సో ఇప్పుడు నేను మీకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ విషయం చెప్పబోతున్నాను. అయితే మీరు చిన్న లైక్ కొట్టేసేస్తే మరి మన టాపిక్లోకి ఎంటర్ అయిపోదాం. Okay, tit for tat proverb వినే ఉంటారు కదా. సో ఇప్పుడు ఇండి కూటమి నేతలపై బీజేపీ అనుసరిస్తున్న థియరీ ఇది. ఓట్ చోరీ పేరుతో ఇండి బ్లాక్ ఎంపీలు చేస్తున్న రచ్చను వారి వారి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఓటర్ల వివరాలను వెల్లడించింది. అయితే ఇండి బ్లాక్ మెయిన్ లీడర్ల కాన్స్టిట్యున్సీలో ఓటర్ల వివరాలు అయితే తెలుసుకుంది. వారం రోజులుగా కాంగ్రెస్ సహా అపోజిషన్ పార్టీలు చేస్తున్న అలిగేషన్స్ వాళ్ళ లాంగ్వేజ్లోనే తిప్పికొట్టింది. రాహుల్ గాంధీ అయితే ఓట్ చోరీ అలిగేషన్స్ పై BJP Counter అటాక్ అయితే స్టార్ట్ చేసేసింది. రాహుల్తో సహా ఇండి బ్లాక్ కి చెందినటువంటి మెయిన్ లీడర్లు గెలిచిన సీట్లలో fake votes and fake address, bulk గా ఓట్లు యాడ్ అవ్వడం, ఇలా ఎన్నో రకాలుగా ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయని డాటా వెల్లడించింది. అయితే వయనాడు, రాయ్బరేలీ, మెయిన్పురి సహా అపోజిషన్ పార్టీ ఎంపీలు ఉన్న ప్రతి చోట ఓట్ చోరీ జరిగిందని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ని బీజేపీ అయితే షేర్ చేసింది. ఎస్, ఇండి బ్లాక్ లీడర్లు బీజేపీ పైన అలిగేషన్స్ వేస్తూ అసలు వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఏం చేశారో అన్న విషయాన్ని పాపం వాళ్ళు మర్చిపోయారు కదా. బీజేపీ ఎంపీలు గెలిచిన చోట ఓట్ చోరీ జరిగిందని అపోజిషన్ పార్టీలు అయితే బేస్ లెస్ అలిగేషన్స్ చేస్తున్నాయి. దీంతో రాహుల్ బాబాను ఆడుకోవడంలో, అడ్డుకోవడంలో ఫ్రంట్ లైన్ లో ఉండే అనురాగ్ ఠాకూర్ ఇండి బ్లాక్ సహా రాహుల్ గాంధీ చేసిన అలిగేషన్స్ పై కౌంటర్ అటాక్ అయితే స్టార్ట్ చేశాడు. రాహుల్ ని ప్రొపగండా కింగ్ అని, లీడర్ ఆఫ్ the opposition కాదని, లీడర్ అపోజింగ్ భారత్ అని కౌంటర్ ఇచ్చాడు. యాక్చువల్లీ ఇది నిజమే. ఇప్పుడు రాహుల్ గాంధీ పప్పు, రాహుల్ గాంధీ ఇన్నోసెంట్ అనుకుంటే మనకంటే ఇన్నోసెంట్ ఇంకెవరూ ఉండరు. ఎందుకంటే ఒకసారో రెండు సార్లు ఏదో ఒక మాట అంటే ఓకే, కానీ గత పదకొండు సంవత్సరాలుగా భారతదేశాన్ని కించపరిచే విధంగా భారతదేశంలోనే ఉంటూ మాటలంటూ విదేశాలకెళ్ళి మన భారతదేశాన్ని కించపరిచేలాగా పాకిస్తాన్ వాడు ఏ ఎజెండా ఎత్తితే ఆ జెండా పట్టుకొని తిరుగుతాడు. మొన్న మొన్న ట్రంప్ వచ్చేసేసి భారత్ డెడ్ ఎకానమీ అంటే అవును డెడ్ ఎకానమీనే అంటూ భారత్కి తూట్లు పొడుస్తున్నాడు. కాబట్టి హీస్ not innocence.
తాను ఖచ్చితంగా దేశద్రోహి అని చెప్పడంలో మనం ఏ మాత్రం సందేహించక్కర్లేదు. సో అయితే ఎన్నికల్లో కంటిన్యూగా కాంగ్రెస్ ఓడిపోతూనే ఉంది, అవునా కదా? At present only in three states లో మాత్రమే ఉంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు అధికారంలో ఉన్న పార్లమెంట్ ఎలక్షన్లో అయితే ఆ మూడు రాష్ట్రాల్లో కూడా వాళ్ళకి మెజారిటీ సీట్లు రాలేదు, ఓట్ షేర్ కూడా రాలేదు. ఎందుకు ఇలా జరిగిందనేది ఆలోచించకుండా ఈవీఎం మిషన్స్, ఎన్నికల కమిషన్స్ పై ఎలిగేషన్ చేస్తూ వచ్చారు కదా. ఇక ఈ ఇష్యూలను ఎవ్వరూ పట్టించుకోవడం లేదని ఓట్ చోరీ అంటూ కొత్త ఇష్యూని అయితే ప్రస్తుతానికి టేకప్ చేశారు. ఓట్ చోరీ పైన ఇప్పుడు రాహుల్ గాంధీ అలిగేషన్స్ చేయగానే డీటెయిల్స్ ఇవ్వాలని ఎన్నికల కమిషన్ అడిగింది. ఓకే, తప్పు లేదు, ప్రజెంట్ అధికారంలో ఉన్న పార్టీని అపోజిషన్ పార్టీ ఖచ్చితంగా క్వశ్చన్ చేయాలి, కానీ విత్ సాక్ష్యాలతో క్వశ్చన్ చేయాలి కదా. ఊరికే అలిగేషన్స్ చేసి వెళ్ళిపోతే ఎట్లా? మన వెనక ఉన్న నలుపును కూడా చూసుకోవాలి కదా, అదన్నమాట సంగతి. అయితే ఇప్పుడు మన రాహుల్ బాబా పారిపోయాడు కదా డీటెయిల్స్ అడిగితే ఎలక్షన్ కమిషన్ వద్దకు మాత్రం అస్సలు వెళ్ళలేదు. సుప్రీంకోర్టు తిట్టినా సరే అబద్ధాలు చెప్పడం మానేయట్లేదు. ఏం చేస్తాం, ఆయన నాయకత్వంలో కంటిన్యూగా పార్టీ ఓడిపోతూనే వస్తుంది. అండ్ ఓడిపోవడంలో రికార్డు కూడా రాహుల్ పేరిటే ఉంది. ఇప్పుడైతే కాంగ్రెస్ లీడర్లలో సైతం కొద్ది రోజులుగా రాహుల్ పైన విశ్వాసం అయితే తగ్గిపోతూ వస్తుంది. అంతే కదా మరి, ఎవడి ఫ్యూచర్ ఆడికి ఇంపార్టెంట్. ఎన్నికల్లో వరుసగా ఓడిపోతున్నామని తెలుసుకోకుండా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఎన్నికల కమిషన్ పైన కంటిన్యూగా అలిగేషన్స్ చేస్తూనే వచ్చారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచేందుకు అడ్డదారులు తొక్కడానికి ఇండీ కూటమి వాళ్ళైతే తెగ ప్రయత్నం అయితే చేస్తున్నారు. అందుకోసం బ్యాలెట్ పేపర్లను తీసుకురావాలంటూ డిమాండ్ చేస్తున్నారు. రిగ్గింగ్ చేసుకోవచ్చు కదా మరి అప్పుడు. సో అసలు ఈవీఎంలను తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ అన్న విషయం మర్చిపోయారు అనుకుంటాను. ఇకపోతే మన రాహుల్ బాబా వచ్చేసి వాళ్ళ తండ్రి రాజీవ్ గాంధీ ఎన్నికల్లో ఓడిపోగానే బ్యాలెట్ బాక్సులపై అలిగేషన్స్ వేశారు. సో ఆ కుటుంబానికి ఆ పార్టీకి ఎన్నికల్లో ఓడిపోగానే ఎలక్షన్ ప్రాసెస్ ని బ్లేమ్ చేయడం కొత్త ఏమీ కాదనమాట.
बीजेपी के पिछले पार्लियामेंट में, लोकसभा में छियासी सीट आई, उनकी छियासी सीट जीतने की ताकत तो आज तक नहीं बनी। तो कुछ गड़बड़ है। गड़बड़ ये है।
అసలు ఇండి బ్లాక్ ఎంపీలు గెలిచిన ప్లేసుల్లో ఓట్ల పరిస్థితి ఏంటో ఇప్పుడైతే ఓ లుక్ వేద్దామబ్బా. లాస్ట్ లోక్సభ ఎలక్షన్లో రాయ్బరేలీ అండ్ వాయనాడ్ నుంచి అయితే రాహుల్ గాంధీ అయితే పోటీ చేశారు కదా. సో ఈ రెండు చోట్ల గెలిచిన తర్వాత వాయనాడ్ ఎంపీగా రిజైన్ చేసేశారు. ఆ తర్వాత అక్కడి నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేసి గెలిచిందనమాట. వయనాడ్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో తొంభై మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది డౌట్ఫుల్ ఓటర్స్ ఉన్నారు. ఇరవై వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది డూప్లికేట్ ఎంట్రీస్ ఉన్నాయి. పదిహేడు వేల నాలుగు వందల యాభై ఫేక్ అడ్రస్, నాలుగు వేల రెండు వందల నలభై ఆరు మిక్స్డ్ హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. యాభై ఒక్క వేల మూడు వందల అరవై ఐదు ఓట్లు బల్క్గా యాడ్ అయ్యాయి. ఇంకో విచిత్రం ఏంటంటే తొంభై తొమ్మిది వేల నూట ఒకటి నూట రెండు ఇయర్స్ ఉన్న ఓటర్లు ఫస్ట్ టైం రెండు వేల ఇరవై నాలుగులో ఎన్రోల్ చేసుకున్నారు. రాయ్బరేలీలో పంతొమ్మిది వేల ఐదు వందల పన్నెండు ఫేక్ ఓట్స్, డెబ్బై ఒక వేల ఏడు వందల డెబ్బై ఏడు ఫేక్ అడ్రసెస్. అంతేనా? ఆగండి ఆగండి. పదిహేను వేల ఎనిమిది వందల యాభై మూడు మిక్స్డ్ హౌస్ హోల్డ్స్, తొంభై రెండు వేల ఏడు వందల నలభై ఏడు బల్క్గా ఓట్లు యాడ్ అయ్యాయి. రెండు లక్షల ఎనభై తొమ్మిది సస్పీషియస్ ఓట్లు కూడా ఉన్నాయన్నమాట. ఇకపోతే ఫేక్ ఓటర్ అడ్రస్లతో యాభై రెండు వేల కంటే ఎక్కువ ఫేక్ బర్త్ సర్టిఫికేట్లు కూడా ఉన్నాయి. ఇందిరాగాంధీ నుంచి ఇప్పటి Rahul Gandhi వరకు రాయ్ బరేలీ ఆ కుటుంబానికి చెందిన సీటుగా ఉంది. మరి అక్కడ వీళ్ళు గెలుస్తూ వచ్చింది ఈ ఫేక్ ఓట్లతోనేనా అని మరి మీరు ఆలోచించాలి కదా. ఇప్పుడు మరి అవతలోడొచ్చి మన ఇంటి ముందు గుంత తవ్వితే మనం వెళ్ళిపోయి వాడి ఇంటి ముందు కూడా గుంత తవ్వుతాం కదా. ఇప్పుడు బీజేపీ అదే చేసింది, అసలు విషయం బయటకు వచ్చింది. ఇప్పుడు మరి ఇన్నాళ్ళు వీడియోలు చేసిన వాళ్ళందరూ ఏమంటారో ఒకసారి నాకు కూడా తెలుసుకోవాలని సుమి. కాంగ్రెస్ మెయిన్ లీడర్లు రాహుల్, ప్రియాంకలు ఇలా గెలిస్తే మరి ఇండియా అలయన్స్ లో మిగతా ఎంపీల పరిస్థితి ఏంటి అన్నది మరి మీరే చెప్పాలి. బీజేపీ ఓట్ చోరీ అంటూ కాంగ్రెస్ చేసిన అలిగేషన్ కి సపోర్ట్ చేసిన పార్టీల్లో మమతా బెనర్జీ, తృణమూల్ కాంగ్రెస్ the key role ఉంది. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని డైమండ్ హార్బర్ కాన్స్టిట్యున్సీలో తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అనమాట. పార్టీ ఏర్పాటు నుంచి అక్కడ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే గెలుస్తూ వచ్చారు. డైమండ్ హార్బర్ నియోజకవర్గంలో అయితే సుమారు రెండు లక్షల యాభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది డౌట్ఫుల్ ఓట్స్ ఉన్నాయన్నమాట. ఇకపోతే మూడు లక్షల ఆరు వందల పదమూడు డూప్లికేట్స్, ఒక లక్ష యాభై ఐదు వేల మూడు వందల అరవై ఐదు ఫేక్ అడ్రస్లు, రెండు వందల తొంభై ఫేక్ రిలేటివ్స్, నలభై మూడు వేల తొమ్మిది వందల నలభై ఏడు మిక్స్డ్ హౌస్ హోల్డ్స్, యాభై ఆరు వేల ఐదు వందల అరవై నాలుగు ఓట్లు బల్క్ గా యాడ్ అయ్యాయన్నమాట. ఈ ఓట్లన్నీ కూడా టీఎంసీకి మెజారిటీ వచ్చిన పోలింగ్ బూతుల్లో ఉన్నాయి. అక్కడ ఎక్కువగా బంగ్లాదేశీస్ ఉంటారని మనందరికి కూడా తెలుసు అనమాట. అయితే ఇండియా అలయన్స్ లోకి కీ రోల్ ఉన్న సమాజ్వాదీ పార్టీ ఎంపీలైన అఖిలేష్ యాదవ్, డింపుల్ యాదవ్లు ఉత్తరప్రదేశ్లోని కనోజీ అలాగే మెయిన్పురి నుంచి పోటీ చేసి విజయాన్ని సాధించారు కదా. కనోజీలో రెండు లక్షల తొంభై ఒక్క ఏడు వందల తొంభై ఎనిమిది డౌట్ఫుల్ ఓట్స్ అయితే ఉన్నాయి. ఇదైతే అఖిలేష్ యాదవ్ మెజారిటీ కంటే డబుల్ అనమాట. ఇక్కడే అర్థమైపోతుంది కదా ఎన్ని ఫేక్ ఓట్లతో అఖిలేష్ యాదవ్ గెలిచారు అన్నది. పదహారు వేల నూట అరవై మూడు డూప్లికేట్స్, ఒక లక్ష యాభై మూడు వేల తొమ్మిది వందల పంతొమ్మిది ఫేక్ అడ్రసెస్, ఇరవై ఐదు వేల ఏడు వందల డెబ్బై రెండు మిక్స్డ్ హౌస్ హోల్డ్స్ అండ్ డెబ్బై నాలుగు వేల ఐదు వందల ముప్పై ఒకటి మాస్ అడిషన్స్ ఓట్లున్నాయి. వీరిలో చాలా మంది వంద ఏళ్లకు పైబడిన వాళ్ళు, కొత్తగా ఓటర్ లిస్టులోకి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక అఖిలేష్ యాదవ్ భార్య డింపుల్ యాదవ్ గెలిచిన మెయిన్పురి కాన్స్టిట్యున్సీలో రెండు లక్షల యాభై ఐదు వేల తొమ్మిది వందల పద్నాలుగు డౌట్ఫుల్ ఓట్స్ ఉన్నాయన్నమాట. అంతేనా, పద్నాలుగు వేల ఎనభై ఎనిమిది డూప్లికేట్స్, ఒక లక్ష డెబ్బై ఆరు వేల డెబ్బై ఎనిమిది ఫేక్ అడ్రసెస్, పదహారు వేల రెండు వందల పదహారు మిక్స్డ్ హౌస్ హోల్డ్స్ అండ్ నలభై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై రెండు బల్క్ ఓట్లు కూడా యాడ్ అయ్యాయి. ఈ ఓట్లన్నీ ఒకే ఇంట్లో కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఒక మతానికి చెందిన వాళ్ళ ఓట్లు ఎక్కువగా ఉన్నట్లయితే సమాచారం అందుతోంది. తమిళనాడు సీఎం ఉన్నాడు కదా ఎంకే స్టాలిన్, ఆయన కాన్స్టిట్యున్సీ కొలత్తూరులో కూడా ఓట్ల డేటాను కలెక్ట్ చేసింది మన ఎన్నికల సంఘం. పంతొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు డౌట్ఫుల్ ఓట్స్ ఉన్నాయి, ఇంక్లూడింగ్ నాలుగు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది డూప్లికేట్స్ ఉన్నాయి, తొమ్మిది వేల నూట ముప్పై మూడు ఫేక్ అడ్రసెస్ ఉన్నాయి, ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మిక్స్డ్ హౌస్ హోల్డ్స్ ఉన్నాయని ఇప్పుడు బీజేపీ ఎలిగేషన్ చేస్తుంది. అనేక మంది ఓటర్లు వేర్వేరు ఈపీఐసి నంబర్లతో అనేక సార్లు అయితే నమోదు కూడా చేసుకున్నారు. ఈ ఎగ్జాంపుల్స్ ఇండి బ్లాక్ ఎంపీల డబుల్ స్టాండర్డ్స్ అయితే తెలుపుతోంది కదా. ఓట్ చోరీ జరుగుతోందని బీజేపీ రెండు వేల పద్నాలుగులోని గుర్తించి ఆధార్ కార్డుతో లింక్ చేయమని అడిగింది. నాడు డాటా చోరీ అంటూ లొల్లి చేసింది కాంగ్రెస్. ఫేక్ ఓట్లను తొలగించాలని మరో ప్రయత్నం చేసింది కేంద్రంలో ఉన్న బీజేపీ. స్పెషల్ ఇన్సెంటివ్ రివిజన్ ని తీసుకొచ్చి బీహార్లో ఉన్న ఫేక్ ఓట్లను తొలగించేందుకు ప్రయత్నం కూడా చేసింది. దానిపైన కూడా ఇండి బ్లాక్ ఎంపీలు పార్లమెంట్లో ప్రొటెస్ట్ కూడా చేశాయి. ఒక్కసారి ఆలోచిస్తే ఈ ఫేక్ ఓట్లతో ప్రాఫిట్ పొందుతోంది ఇండి బ్లాక్ కి చెందిన ఎంపీలే కానీ బీజేపీ కాదు అన్నది మనందరికి అర్థమైపోతుంది కదా. నిజంగా బీజేపీ ఇట్లా దొంగ ఓట్లే కావాలి అనుకుంటే అసలు ఎందుకు ఆధార్ కార్డుని లింక్ చేయమనింది? ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. ఇక సోనియా గాంధీ పైన ఇంకొక అలిగేషన్ కూడా వినిపిస్తుంది. ఏంటంటే రాజీవ్ గాంధీని పెళ్లి చేసుకుని భారత్కి సోనియా గాంధీ వచ్చారు. అయితే ఆమెకి ఇండియన్ సిటిజన్షిప్ వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చింది. అయితే అంతకంటే మూడేళ్ల ముందు పంతొమ్మిది వందల ఎనభైలోనే సోనియా గాంధీ ఓటు వేసినట్లు బీజేపీ అలిగేషన్ అయితే చేస్తుంది. ఒకవేళ ఇదే నిజమైతే దొంగతనంగా ఓటు వేసినందుకు సోనియా గాంధీ ఈ దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాలా లేదా? యాక్చువల్గా మోసం చేసినట్లే కదా, అదన్నమాట సంగతి. ఇప్పుడు మరి దీనిపైన మీ కామెంట్స్ ఏంటో తెలియచేయండి. అండ్ మీ కామెంట్లు నాకు చాలా చాలా ఉత్సాహాన్ని ఇస్తాయి. అట్ the same time చిన్న లైక్ కొట్టండి. ఇంకా బోల్డ్ అన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నేను సైతం దేశం కోసం. జై హింద్, జై భారత్.